ప్రభుత్వాన్ని కూడా మేము అడుగుతా ఉన్నాం.
రైట్, ఓకే. ఒక విషయం హనుమంత్ గారి దగ్గరికి వెళ్దాం.
అదే విధంగా నేను ఒకటే చెప్తున్నా,
హనుమంత్ గారు, ప్రస్తుతం ఏదైతే మన వెంకన్న గారు ఆవేదనగా ఏదైతే కడుపుల బాధ అయితే దాచుకున్నారో రెండు వేల పంతొమ్మిది నుంచి వెళ్ళి టూ థౌజండ్ నైన్టీన్ నుండి ఈ రోజు వరకు రగులుతున్న ఆర్టీసీ ఎంప్లాయీస్ ఈరోజు సమ్మె సైరన్ మోగించారంటే దానికి ఒక కారణం ఉంది. నిధులు, నియామకాలు అని మన ఏదైతే రాష్ట్రం తెచ్చుకున్నామో తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిన తర్వాత ఇంత దుస్థితికి తీసుకురావడానికి మూడు వేల ఉన్న అప్పులను ఈరోజు ఏడు వేల కోట్ల రూపాయలకు సంబంధించి మూడు వేల కోట్లకు నుంచి ఏడు వేల కోట్ల రూపాయల అప్పుల వారాన్ని ఇప్పుడు దాన్ని కూడా అప్పుల బాధ పోంగా ఆర్టీసీ ఒకసారి ఇప్పుడే ఒకసారిగా ఒక నష్టాల బాట కాకుండా కొంచెం ఎదుగుతుంది అని చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆర్టీసీ ఎంప్లాయీస్ సమ్మె తీరుతంలో విలీనం చేయడానికి కేవలం మీ ఆర్టీసీ సంఘం సంబంధించిన సమైక్యగా ఒకసారిగా ఐక్యత లేకపోవడం ఒక కారణం అనిపిస్తుంది. ఈ విషయంపై మీరేమంటారండి?
ఇప్పుడు ఐక్యత కావాలని దాదాపు రెండు మూడు నెలల నుంచి ప్రయత్నం చేస్తా ఉన్నాం.
ఎస్
తప్పకుండా ఐక్యత లాస్ట్ చివరి వరకు వస్తుంది. ఎందుకంటే కొంతమంది ఏదైతే రాజిరెడ్డి ఉన్నాడో, నేను ఐఎన్టీయూసీ, నా కాంగ్రెస్, నేను సమ్మె నోటీస్ ఇవ్వను, లేకపోతే నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి సెటిల్ చేస్తా అని బయటికి వెళ్ళి బయటికి వెళ్ళి తెస్తుంది. ఈ రోజు వరకు కూడా సమ్మె సమ్మె నోటీస్ ఇవ్వలేదు. ఇప్పుడు నేను కాంగ్రెస్, నేను జిల్లా ప్రధాన కార్యదర్శి, కా సీఎం గారి కాన్స్టిట్యున్సీలో నేను ఉన్నా, నేనంటే వికారాబాద్ జిల్లాలో ఉన్నా, నేను పరిగినాది. కానీ నేను ఆర్టీసీ ఉద్యోగులను దృష్టిలో పెట్టుకొని సమ్మె నోటీస్ ఇవ్వాల్సి వచ్చింది. ఎందుకు ఇచ్చినాము? ఐక్యంగా ఉండాలి, ఐక్యంగా ఉంటే సమస్యలు పరిష్కారం అవుతుంది అనే ఉద్దేశంతో. ఇప్పుడు అశ్వత్థామరెడ్డి ఒక ఆయన బయట ఉన్నాడు, ఆయన ఎంబడి ఎవరు వర్కర్లు ఇప్పుడు మొత్తం అందరు కూడా ఏదైతే ఏ ఏఆర్ రెడ్డి వర్గం, అదేవిధంగా థామస్ రెడ్డి, కొంతమంది యాదయ్య, కొంతమంది కమలాకర్, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఇప్పుడు టీఎంఈ ఉన్నది. సో టీఎంఈ కూడా మద్దతు ఇచ్చింది. ఇప్పుడు రాజిరెడ్డి దగ్గర మంది లేరు, అదేవిధంగా ఈ అశ్వత్థామరెడ్డి ఎంబడి కూడా మంది లేరు. వాళ్ళు కేవలం బయటికి వెళ్ళి మేము మాకు సమ్మె నోటీస్ ఇచ్చిన వాళ్లకు ఆ మాట్లాడకుండా మాతోటి మాట్లాడండి, మేము లోపాయికారి ఒప్పందం ఒప్పుకుంటాము, లేకపోతే మాతోటి చర్చించండి అని ప్రభుత్వం దృష్టికి ఈ యొక్క ఆ ఎవరైతే రాజిరెడ్డి మళ్ళీ ఇంకో కొంతమంది ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ ఏదేమైనా ఈ రోజు మేము ముఖ్యమంత్రి గారి పైన విశ్వాసం ఉంది, మా యొక్క సమస్యలు తీరుస్తాననేటువంటి నమ్మకం ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారే చాలా సార్లు చెప్పిండు, ఆర్టీసీ ఉద్యోగులు చాలా పనిచేస్తా ఉన్నారు. నిన్న కూడా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలు ఒక చర్చకు తీసుకొచ్చి మరి పరిష్కరించాలని మేము చెప్తున్నామని చెప్పడంతో మేము కూడా సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. కానీ ఇటువంటి పరిస్థితుల్లో కొంతమంది కావాలి ఒక కుట్రపూరితంగా ఏదో సమ్మెని విచ్ఛిన్నం చేయడానికి మరి మేనేజ్మెంట్ తోటో లేకపోతే ప్రభుత్వంతో లోపాయికారి ఒప్పందం చేసుకొని ఏదో విధంగా మాకు ఒకటి రెండు సమస్యలు పరిష్కరించండి బయటికి వస్తాము అనే విధంగా కొంతమంది ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ యావత్తు ఆర్టీసీ ఉద్యోగులందరూ కూడా సమ్మె చేద్దాం ఒకవేళ సమస్య పరిష్కరించకపోతే, కానీ తప్పకుండా సమ్మె మేము చేయాలని మా ఉద్దేశం కాదు.
రైట్ హనుమంత్
కానీ ఈ రోజు ముఖ్యమంత్రి గారు తప్పకుండా తప్పకుండా మా సమస్యలు పరిష్కరిస్తానని పరిష్కరిస్తారని ఇప్పటికి కూడా మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
రైట్ సార్. హనుమంత్ గారు మరొకసారి మీ వద్దకు వస్తానండి. ఇప్పుడు ప్రస్తుతం ఒకసారి మౌలానా దగ్గరికి వెళ్దాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మౌలానా గారు, అంటే మన మిత్రులు చెప్పినట్టు, హనుమంతు చెప్పినట్టు, హనుమంతు గారు చెప్పినట్టు కొంతమంది ఎవరైతే ఉన్నారో మీ కార్మికులకు సంబంధించిన కొంతమంది ఎవరైతే